నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం రేషన్ ఉత్పత్తులపైన, రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో వాటి ఉత్పత్తులపైన ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటూ ఉంది. సాంఘిక, కుటుంబ మరియు శిశు సంక్షేమ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైటు దేశంలోని స్థానికులకు సబ్సిడీ రూపంలో ఇచ్చే రేషన్ వస్తువులను విస్తృతంగా దుర్వినియోగం చేయడాన్ని నియంత్రించడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసింది. కువైటు దేశ నివాసుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రేషన్ వ్యవస్థను సిద్ధం చేసింది. కువైట్లో అర్హులైన ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని నివారించేందుకు మరియు తద్వారా పోషకాహార లోపాన్ని తొలగించడానికి రేషన్ ఉత్పత్తులను స్థానికుల పేరుతో అధిక ధరలకు విక్రయించే ధోరణులు ఉన్నాయని చెప్పేసి, వాటి నాణ్యతను దృష్టిలో ఉంచుకొని పంపిణీ చేస్తూ ఉన్న ప్రత్యేక ఏజెంట్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మరియు ఉత్పత్తులను చౌకగా అనేక మంది ప్రవాసులు తమ యొక్క దేశాలకు పాలపొడిని పంపిస్తూ ఉన్నారని చెప్పి, రేషన్ ఉత్పత్తుల విక్రయాలు అక్రమ రవాణా నిషేధం ఉన్నప్పటికీ విమానాశ్రయంలో ప్రవాసులు వీటితో పట్టుబడుతూ ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే సహకార సంఘాలకు ఉత్పత్తులను తీసుకువెళ్లే వాహనాలలో నిఘా కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. అలాగే వస్తువులను చూసేందుకు, వాటి లభ్యతను తెలుసుకునేందుకు శాశ్వతంగా స్క్రీన్లను ప్రదర్శించాలని చెప్పి సూచిస్తూ ఉన్నారు. పారదర్శకత కోసం ప్రతి సంవత్సరం కేటరింగ్ విభాగంలోని సిబ్బందిని మార్చడం, ఉత్పత్తులపైన బార్ కోడ్లను అతికించడం మరియు ప్రతి నెల స్టాక్ వస్తువుల జాబితా తీసుకోవడం వంటి సూచనలను అమలు చేయాలని చెప్పి అధికారులు నిర్ణయిస్తూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే రేషన్ బియ్యం కానీ రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో చౌకగా తీసుకొని వచ్చి మార్కెట్లో అధిక ధరలకు అమ్ముతూ ఉన్నారని చెప్పి, అటువంటి వాటిని నియంత్రించాలంటే మేము పక్కాగా ఒక ప్లాన్తో ప్రణాళికను అమలు చేస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.